Hi friends, welcome to my channel Super Jodi Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. ఈరోజు మా ఆయన ఫస్ట్ టైం చికెన్ కర్రీ చేస్తా అన్నాడు. నేనైతే షాక్ అయిపోయినా. పెళ్ళైన కాంచి ఇప్పటి వరకు చికెన్ కర్రీ చెయ్యమని అన్నా కానీ, ఏదైనా వంట చేయమన్నా కానీ అస్సలు చేసేటోడు కాదు. అదేందో ఇలా ఫోన్ చేసి చికెన్ తీసుకొస్తాను, కర్రీ నేనే వండుతా అని చెప్పాడు. నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది. ఏ విధంగా వండుతాడో, అసలు ఆ కర్రీ ఎలా వస్తుందో, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలని బాగా ఎక్సైట్మెంట్లో ఉన్నా నేను. ఎప్పుడైనా హెల్త్ బాగా లేకపోయినా కానీ అసలు వంట చేసేటోడే కాదు. మరి ఈరోజు ఏమనిపించిందో ఏమో, మొత్తానికైతే చికెన్ కర్రీ చేస్తా అని చెప్పిండు. Let's start.
మా ఆయన వంట చేసుడు అయితే స్టార్ట్ చేసిండు. ఫస్ట్ అయితే గిన్నె తీసుకున్నాడు, స్టవ్ మీద పెట్టిండు, స్టవ్ వెలిగించిండు, గిన్నెలో నూనె పోసిండు. నూనెనైతే వేడవుతుంది. ఇక మొదలు పెట్టిండు. ఈ వస్తువు ఎక్కడున్నది, ఆ వస్తువు ఎక్కడున్నది, ఇది ఎంత వేస్తావు, అది ఎంత వేస్తావు. ఇక నన్ను అయితే ఫస్ట్ అయితే జీలకర్ర ఎక్కడ పెట్టినావు అని అడిగిండు. జీలకర్ర ఎందుకంటే నువ్వైతే చెప్పరాదు అని అంటే, సరే అక్కడ ఉన్నదని చెప్తే కొంచెం జీలకర్ర తీసి ఆ నూనెలో వేసిండు. తర్వాత ఆవాలు అడిగిండు, ఆవాలు తీసి ఆ నూనెలో వేసిండు. నేనైతే చికెన్ వండినప్పుడు జీలకర్ర ఆవాలు అయితే వేయను. మరి తనేందో జీలకర్ర ఆవాలు కూడా వేసిండు. ఏదో ఇది వంట కొంచెం వెరైటీగా చేస్తున్నాడట. మరి ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్కు వంట లెక్క ఉంటుందో పెంట పెంట అవుతుందో చూడాలి. ఇక ప్రజెంట్ అయితే ఉల్లిగడ్డలు వేస్తున్నాడు. ఈ ఉల్లిగడ్డలు అన్నీ ఒకసారి బాగా కలబెట్టుకున్నాడు. అయితే మీరు నిజంగా మా ఆయన వంట చేస్తారో లేదో అనుకుంటారు, చూపెడతలేరు అని చెప్పి నేను షార్ట్ కోసం తీసింది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి అవి కూడా వేగనిచ్చిండు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాడు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నువ్వు రోజు ఎంత ఎత్తావు, ఏ కూరలు ఎంత ఎత్తావు, ఇవన్నీ నన్ను క్వశ్చన్లు అడుగుతాడు. మరి ఇవన్నీ క్వశ్చన్లు నన్ను అడుగుతాను, నువ్వు చేసే వంటకు ఎంత వేయాలో నేను చెప్పిన తర్వాత ఇక నువ్వు చేసేది ఏమున్నది అని అంటే, అయ్యో నాకు కొంచెం అందాజ చెప్పరాదు అని అన్నాడు. నేను ఎంతో కొంత ఎత్తాను, నువ్వు ఎంతో కొంత వేసుకో, మంచిగా ఉంటే తిందాం, లేకపోతే అవతల వారేద్దామని చెప్పిన. ఇక తర్వాత కొంచెం పసుపు వేసిండు, 4 లవంగాలు, 4 మిరియాలు, దాల్చిన చెక్క చిన్న చిన్నగా ముక్కలు ముక్కలు చేసి వేసిండు. ఇవన్నీ వేసి కలబెట్టిండు. నేనైతేనేమో మసాలా ముందే నూనెలో వేస్తా, ఇక తనేమో పసుపు వేసిన తర్వాత వేసిండు. ఇక లాస్ట్కు ఇక్కడ పసుపు వేసుడు అయిపోయి కొన్ని మసాలాలు వేసిన తర్వాత ఇక్కడ బిర్యానీ ఆకు చిన్న చిన్నగా చుంచేసిండు. ఇట్లా ఎందుకు వేస్తాను అంటే ఇట్నే వేసుకోవాలని అన్నాడు. తర్వాత చికెన్ వేసేసిండు. ఈ చికెన్ వేసి ఒకసారి బాగా మొత్తం మిక్స్ అయ్యే లెక్క కలిపిండు.
ఏందో ఈ వంటనైతే నాకైతే వెరైటీగానే అనిపిస్తుంది చూడ్డానికైతే. వేరే ప్రాసెస్ అట. దీనికి మీద పెట్టే మూత ఇస్తే మూత వద్దని చెప్పి ఒక ప్లేట్ పెట్టిండు. ఆ ప్లేట్లో గ్లాస్తోని ఒక 2 గ్లాసుల వాటర్ పోసిండు. గంజు మీద మూత పెట్టకుండా ఇట్లా ప్లేట్ పెట్టేసి అందులో నీళ్లు పోసే ప్రాసెస్ అనేది ఎక్కువగా ఫ్రైలు చేస్తారు కదా, దాంట్లో వాటర్ పోయం కాబట్టి మాడిపోకుండా ఉండాలని ఇట్లా పైన ప్లేటు పెట్టేసి దాంట్లో నీళ్ళు పోస్తే చిన్న చిన్నగా ఆవిరి కిందికి పడిపోయి కర్రీ మాడిపోకుండా ఉంటుంది అని ఎక్కువగా ఈ ప్రాసెస్ యూజ్ చేస్తారు. తనైతే ఈ చికెన్ కర్రీకి అయితే ఈ ప్రాసెస్ యూజ్ చేస్తున్నాడు. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత తీసి ఒకసారి బాగా కలుపుకున్నాడు. ఈ ముక్క తీసి పైకి చూపెడతాడు. ఎందుకు ముక్క తీసి పైకి చూపెడతాను అని అంటే ముక్క గట్టిగా ఉన్నది, మెత్తగా ఉడకాలే, అదే చెప్తానా అదే చూపెడతానా అని అన్నాడు. ఇక నాకేమో ఈ కెమెరాకు లైటింగ్ పెట్టినా కొంచెం చీకటి ఉన్నదని లైటింగ్ పెడితే ఆ లైటింగ్ తాప తాపకు పోతుంది. ఎందుకు పోతుంది అని చూస్తే పైన ఇప్పుడు మొబైల్స్లో కెమెరా పైన ఏమొచ్చిందంటే రికార్డింగ్లో ఎక్సెసివ్ టెంపరేచర్ అని వచ్చింది. మరి ఎక్సెసివ్ టెంపరేచర్ ఎక్కడి నుంచి వచ్చిందో, ఇక్కడ వంట చేస్తా అంటే దానికి తగులుతుందో ఏమో అట్లా చూపెట్టింది. తర్వాత కొద్దిసేపు ఉడికించిన తర్వాత మళ్ళీ మూత తీసి దాంట్లో కారం వేసుకున్నాడు. కారం అనేది మీకు రుచికి సరిపడ వేసుకోండి. ఎవరు కొందరు కారం ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఇక ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాడు. ఉప్పు అనేది, ఉప్పు విషయానికి వస్తే మీకైతే ఒక విషయం చెప్పాలి. మా ఆయన ఏం చేస్తాడంటే ఉప్పు అందాజ కొద్దీ చేత్తోనే వేస్తాడు. ఆ చేత్తోనే వేసే ప్రాసెస్లో మళ్ళీ ఉప్పు తక్కువైందా ఎక్కువైందా అనేది వాసన చూసే ఉప్పు తక్కువైంది ఎక్కువైంది ఉప్పు వేయి అని చెప్తూ ఉంటాడు. కొందరికి కొందరికి కొన్ని టాలెంట్లు ఉంటాయి కదా, అట్లాంటిది మా ఆయనకు టేస్ట్ చూడకుంటేనే వాసన చూసి ఉప్పు ఉన్నదో లేదో చెప్పే టాలెంట్ అయితే ఉన్నది. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. స్టవ్ మించి తీసి పక్కకి ఎందుకు గంజ పెట్టి కలుపుతాను అని అడిగితే, నువ్వు లైటింగ్ వస్తలేదు అన్నావు కదా, చీకటి పడుతుంది అన్నది కదా, అందుకే లైటింగ్ పెట్టి కలుపుతాను మంచిగా కనబడాలి కదా అని అన్నాడు. సరే అయితే ఏమద్దు అక్కడ పెట్టంటే పెట్టేసిండు. ఇక్కడ కొన్ని నీళ్ళు పోసుకున్నాడు ఒక గ్లాస్ వరకు, అది మిస్ అయిపోయింది. కొద్దిసేపు ఉడికించిన తర్వాత మూత తీసి కొంచెం పుదీనా చల్లిండు. పుదీనా వేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టకుండానే ఓపెన్గానే ఉంచి ఒక నిమిషం అట్లా ఉడకనిచ్చిండు.
ఇప్పుడు చూస్తున్నారు కదా, అబ్బా చికెన్ కర్రీ అయితే చూడ్డానికైతే మస్తుగా అనిపిస్తుంది. ఫుల్ గ్రేవీతోని చూడ్డానికైతే అబ్బా ఎందుకు తినద్దు ఈ చికెన్ కర్రీ అనేటట్టుగానైతే కనిపిస్తుంది. ఆడవాళ్ళు వంట చేసిన దానికంటే మగవాళ్ళు వంట చేస్తే కర్రీస్ అయినా బిర్యానీ అయినా బగారా అయినా మస్తుంటాయి నాన్ వెజ్లు అని అంటారు. మరి మనం కూడా ఎట్లా వచ్చిందో చూడాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాడు.
ఫ్రెండ్స్, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ ఉంది. ఇక టేస్ట్ అయితే చూడాలి ఎట్లా ఉంటుందో.
నేనే కర్రీ వండినా కాబట్టి నేనే తినబెడతా అన్నాడు. సరే అని చెప్పిన. ఇక జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తాండు. ఇట్లా ఎదురు చూస్తాండు కదా, కొంచెం సస్పెన్స్లో పెడదామని చెప్పి నేనే కొద్దిసేపు ఆలోచించినట్టుగా యాక్షన్ చేసిన. ఇక ఎట్లున్నదా ఎట్లున్నదా అని ఎదురు చూస్తాండు. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉన్నది. మంచిగా ఉన్నది అని చెప్తే అంత లేదులే అని అన్నాడు. లేదు లేదు నిజంగానే చాలా బాగుందని చెప్పిన. ఇక ఇక్కడనైతే నా వెనకాల మా సింబగాడు తిరుగుతాండు, అగో చూడండి. వాడు నేను తింటా అంటే నాకు పెట్టు నాకు పెట్టు అన్నట్టుగా వాడు ఆగం ఆగం చేస్తాండు చుట్టూ తిరుక్కుంటా. ఇక అసలే నాన్ వెజ్ కదా, అవి ఊకుంటాయా? వెనక నుంచి పోతే వర్కౌట్ కాలేదు. గిట్లయితే నాకు తిండి పెట్టాడు అనుకున్నాడో ఏమో సింబగాడు. పోయిండు కెమెరా ముందు కూర్చున్నాడు. ఇట్లయితే కెమెరాకు అడ్డంగా ఉంటా కదా, ఇక నాకైతే తిండి పెడతాడు అనుకున్నాడో ఏమో.
వీడు ఇప్పుడు మమ్మల్ని వదిలిపెట్టాడు. ఇప్పుడు సింబగానికి Chutky గానికి ఫుడ్ పెట్టి వచ్చిన తర్వాతనే మళ్ళీ మేము తింటాం. లేకపోతే Chutky గానికి తెలిసిందంటే ఇక దాని అరుపు మనం తట్టుకోలేము. అరిచి అరిచి మస్తు గోల చేస్తుంది, ఆ తలుపులో కొడుతుంది, ఆగమాగం చేస్తుంది. అందుకే ఫస్ట్ వీటికి ఫుడ్ పెట్టి మేము మళ్ళీ తింటాం.
వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కర్రీ అయితే చాలా బాగుంది. ఎట్లా వస్తుందో టేస్ట్ అనుకున్నా కానీ సూపర్ వచ్చేసింది. ఫస్ట్ టైం చేసిండు, అంటే అంతమంది వండొచ్చు నాకు తెలియదు. పెళ్ళైన కాడ అయితే ఫస్ట్ టైం. టేస్ట్ అయితే బాగుంది. మన Chutky సింబలకు పెట్టాలి.